శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు మనం 51వ సర్గ నుంచి 56వ సర్గ వరకు చెప్పుకుంటున్నాం. ఇక రామలక్ష్మణుడు గరుత్మంతుని యొక్క అనుగ్రహంతో ఇద్దరు లేచి విజృంభించారు, ఉత్సాహంగా ఉన్నారు, మహా తేజస్సుతో ఉన్నారు. అటువంటి వాళ్ళ వల్ల ఆ ఉత్సాహాన్ని చూసి వానరులంతా కూడా ఇంకా వాళ్ళు ఉత్సాహవంతులైపోయి సింహగర్జన చేశారు, బేరి నినాదాలు చేశారు. మహా ఉత్సాహంగా ఉన్న వాళ్ళ శబ్దాలంతా కూడా రావణ సభలో ఉన్న రావణాసురుడు వినిపించాయి. ఏంది ఇప్పుడే కదా ఈ వానరులందరినీ ఆ రామలక్ష్మణుని కదా నాగాస్త్రంతో బంధించి వచ్చాడు, వాళ్ళు మరణించారని చెప్పాడు ఇంద్రజిత్ అసలు. కానీ ఇదేంది ఒక్కసారిగా వానరుల యొక్క సింహనాదాలు వినపడుతున్నాయి, కోలాహలం వినపడుతోంది, రణ ఉత్సాహం కనిపిస్తోంది, ఏమైంది అనేసి రావణ రాక్షసుని పిలిచి పోయి చూసి రమ్మని చెప్పాడు భటుల్ని. వాడి ప్రాకారాల మీద ఎక్కి చూడగా అందరూ వానరులంతా ఎగురుతున్నారు, ఉత్సాహంగా ఉన్నారు. అక్కడ వాళ్ళ మధ్యలో రామలక్ష్మణులు మహా తేజస్తో వెలిగిపోతున్నారు. ఒక్కసారి వాళ్ళని చూడంగానే రాక్షసులు కూడా అదిరిపోయారు. ఎందువల్ల, ఇంతకు ముందే కదా అసలు వాళ్ళు రక్తసిక్తమైన రక్తం మడుగులో పడిపోయినారు, అసలు మూర్ఛపోయినారు. అటువంటి వాళ్ళు ఇంత శక్తితో ఇంత దివ్య తేజస్తో ఉన్నారు పైన. అది చూసరికి వాళ్ళకు కూడా భయం పుట్టుకొచ్చింది ఒక్కసారి. వెంటనే వాళ్ళు దిగి వచ్చారు. కానీ రావణాసురుడికి ఎట్ట చెప్పాలి, అప్రియమైన వార్తే కానీ చెప్ప తప్పదు. అందుకని వాళ్ళు ప్రియంగా మాట్లాడే తెలివితేటలున్న వాళ్ళు వచ్చి ముందుకు, ప్రభు అక్కడ మేము చూసిన దృశ్యాన్ని చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. ఆ రామలక్ష్మణుడు నిన్న ఆ ఇంద్రజిత్ యొక్క నాగాస్త్రం వల్ల వాళ్ళు బంధించబడి ఉన్నారు, అస్సలు చలనం లేకుండా ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈరోజు మహా ఉత్సాహంగా మహా తేజస్సుతో ఉన్నారు వాళ్ళు. మరి అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ వానరులంతా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేశారు. ఇంకా చెప్పంగానే రావణాసురుడికి ఒక పక్క దిగులు, విచారం, వేడి నిట్టూర్పులు వచ్చేసేవాడికి ఏం అర్థం కాదు అసలు. ఏంది ఇంత నిన్న వాళ్ళు మరణించారని చెప్పారు, ఈ రోజుకి వార్త మారిపోయింది. వెంటనే రావణాసురుడు చూశాడు, ఇంకా నిట్టూరుస్తూ ధూమ్రాక్షుడు అనేవాడిని పిలిచాడు. పిలిచి, నీవు మహాపరాక్రమవంతుడి కదా, శత్రువులను జయించగలంలో గొప్పవాడి నువ్వు, కాబట్టి నువ్వు వెళ్ళి ఆ రామలక్ష్మణులతో సంహరించి ఖచ్చితంగా హతమార్చిరా అని చెప్పాడు. చెప్పగానే ధూమ్రాక్షుడు మహా సంతోషంగా ఇంకా రాజు తనను మెచ్చుకుంటూ చెప్పిన మాటలకి వాడు పొంగిపోయాడు. ఇంకా వాడికి ఉత్సాహంగా ఉందట, రణోత్సాహంగా ఉంది వాడికి. వెంటనే వాడు ఆ సేనాపతిని పిలిచి, నాకు సైన్యాన్ని ఏర్పాటు చేయి, నేను వెంటనే యుద్ధానికి పోతానని చెప్పాడు. ఆ సైన్యాపతి కూడా అనేక మంది రాక్షస సైన్యాన్ని అంతా కూడా సమకూర్చాడు అతనికి.
ఇతడు అడ్డకత్తులు, ఇనప కర్రలు, రోకళ్ళు, బిండివాలములు మొదలైన ఆయుధాలని తీసుకొని ఆ రాక్షసులంతా బయలుదేరారు. ఇంకా వీడిది ఈ ధూమ్రాక్షుడి యొక్క రథం ఎలా ఉందంటే కంచర గాడిదలతో కట్టబడిందట. ఆ గాడిదలు ఎలా ఉన్నాయంటే వాటి ముఖాలు సింహం ముఖంలాగా, తోడేళ్ల ముఖంలాగా ఉన్నాయట వాటి ముఖాలు. అటువంటి వాటిని రథానికి పూంచుకున్నాడు వాడు. పూంచి పడమర దిక్కుగా బయలుదేరాట. బయలుదేరంగానే వాడికి అనేక అపశకునాలు ఎదురైనాయి చూడంగానే. ఇంకా వాడికి ఎట్లా అంటే పక్షులన్నీ అశుభ సూచకంగా ఘోరంగా అరవడం మొదలుపెట్టేశాయి. అతని చుట్టూ చేరైపోయిన పక్షులు కూడా. గద్ద అయితే రథం పై భాగంలో చేరిందట. ఇంకా ధ్వజాగ్ర భాగంలో అయితే రాబందులు గుంపులు గుంపులుగా వచ్చేసాయట. ఒక్కసారిగా ఒక పెద్ద తెల్లని మొండెం వచ్చి వికృతాకారంగా అరుస్తూ వాడి ముందు పడిందట. వాడు బయలుదేరుతుంటే ఎంత చిత్రంగా ఉందో. ఇంకా మేఘాలైతే రక్తం వర్షించాయట. భూమి చలించిపోయిందట. వాయువులు వచ్చి పిడుగులు పడ్డట్టుగా శబ్దం చేస్తున్నాయట. చీకట్లు అలుముకోపోయిందట. అంటే పట్టపగలే సూర్యుడు చీకటిగా అయిపోయిందట. ఇంకా రాక్షసులు అయితే ఇంక అందరు యుద్ధానికి అయినా కూడా వాళ్ళు లెక్క చేయలేదు. రాక్షసులు భయపడ్డారు, భయం, అయ్యో ఇంత అపశకునాలు వస్తున్నాయని భయపడ్డారు. కానీ వాడు మాత్రం భయపడలేదు ఆ ధూమ్రాక్షుడు. వాడు మాత్రం అందరినీ ఉత్సాహపరుస్తూ పదండి పదండి అని చెప్పి వాడు బయలుదేరాడు. బయలుదేరి వాళ్ళు ఆ ఇనప గుదియలతో, శూలాలతో, సమ్మెటలతో వానరులను ముప్పు తిప్పలు పెట్టేశారు. వాడి సైన్యం కానీ ఆ ధూమ్రాక్షుడు కానీ చాలా భీకర యుద్ధం జరిగింది. వానరులు అలాగే భీకరంగా యుద్ధం చేశారు. వాళ్ళు వృక్షాలతో బండరాళ్ళు తీసుకొచ్చి, శిలలు తీసుకొచ్చి వాళ్ళ మీద వేస్తూ వాళ్ళు యుద్ధం చేశారు. వీళ్ళు వీళ్ళ దగ్గర ఉండే ఆయుధాలతో యుద్ధం చేస్తున్నారు. ఇంకా వానరులు అయితే తమ గోళ్లతో రక్కుతూ, వాళ్ళ పళ్ళతో కొరుకుతూ వాళ్ళని ఆ పార్శ్వాలంతా చీల్చి పారేశారు ఒక్కొక్కళ్ళవి. ఆ విధంగా వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఇంకా వజ్రాల వలె వాళ్ళ చేతులంతా కర్కశంగా ఉన్నాయంట, మొరటుగా. ఆ మొరటు చేతులతో అరచేతులతోనే బాది బాది ఆ పాపం వానరులందరినీ సంహరిస్తున్నారట వాళ్ళు. వానరులంతా పిడిగుద్దులు గుద్ది వాళ్ళు చంపుతున్నారట. కాళ్ళతో తన్ని, దంతాలతో కొరికి అలా వాళ్ళు చంపుతున్నారట. లేదంటే పెద్ద పెద్ద వృక్షాలన్నీ పెకలించుకొని వచ్చి వాటితో ఏస రాక్షసులను కొడుతున్నారు. ఈ వాళ్ళ యొక్క ధాటి తట్టుకోలేక ఈ రాక్షసులంతా వెనక్కి పారిపోతున్నారట. అబ్బా ఏంది ఈ విధంగా ఈ వానరులంతా భీకరంగా యుద్ధం చేస్తున్నారని చెప్పి రాక్షసులు పారిపోతున్నారట వాళ్ళంతా దగ్గరకు వచ్చి అలా చేస్తుండేసరికి. ఇంకా ధూమ్రాక్షుడైతే ఈటెలు తీసుకుని అందరినీ ఈటలు వేస్తున్నాడట అందరి మీదకి. ఇనపకట్ల గుదియలతో బిండి వాలములతో వానరులు మోస్తున్నాట వాడు వేసి. దాంతో వాళ్ళంతా కూడా భయపడిపోయేసి ఈ ధూమ్రాక్షుడి భయపడి పారిపోతున్నట, వానరులంతా వెనక్కి పారిపోతున్నారట.
ఇంకా త్రిశూలాలు వాడాడట వాడు. ఆ త్రిశూలాల దెబ్బలకు కూడా ఆ వానరుల యొక్క ప్రేవులు బయటపడ్డాయట, అట్టగొట్టాడట వాడు. ఇంకా శరములతో అందరినీ వాడు వేసే బాణాలతో అందరినీ గాయపరుస్తున్నాడట వాడు. వాడు చేసే చూస్తే అందరు పారిపోతున్నారట. అందరు పారిపోయేసి అక్కడ హనుమంతుడు ఉంటే హనుమంతుడు వెనక్కి పోయి నిలబడ్డారు. అప్పుడు హనుమంతుడు చూశాడు, ఓహో వీడు విజృంభించి యుద్ధం చేస్తున్నాడు, వీడిని ఆట కట్టించాలని చెప్పేసి ఆయన ముందుకు వచ్చాడు. పెద్ద బండరాయి తీసుకొచ్చి ఆ ధూమ్రాక్షుని రథంపై వేశాట. ఆ ధూమ్రాక్షుడు అది ఆపడానికి కోసంగా ఆ హనుమంతుడి మీద బాణాలు వేశాట వాడు. వేసి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసాట ఆ బండరాయిని కాస్త. కానీ ఆయన వేసిన బండరాయి దెబ్బకి ముక్కలవుతుందా అవన్నీ వచ్చి పడి వాడి రథము, వాడి గాడిదలు, వాడి ధనుస్సు అన్నీ నేలపాలైపోయినాయట. మళ్ళీ చెట్ల బోదెలు తీసుకొని, కొమ్మలు తీసుకొని, వృక్షాలు తీసుకొని, పెద్ద పెద్ద వృక్షాలు అవన్నీ తీసుకొని వచ్చేసి రాక్షసుడి మీద వేసి బాది సంహరించేశాట హనుమంతుడు. ఇంకా రాక్షసులు ఒక తలలు పగిలిపోతున్నాయట హనుమంతుడు వేసే దెబ్బలకి. ఒక మహాగిరి శిఖరాన్ని తీసుకొచ్చేసి ఆ ధూమ్రాక్షుడి మీద వేశాట. వేస్తుంటే వేయబోతుంటే అప్పటికే అది గమనించి ఆ ధూమ్రాక్షుడు ముండ్ల గదను తీసుకుని వేసి హనుమంతుని యొక్క తల మీద కొట్టాట. అయినా కూడా ఆయన లెక్క చేయకుండా ఆ పెద్ద బండను తీసుకొచ్చేసి ఆయన మీద వేసాట. వేసి వాడి శిరో మధ్య మీద వేసి తల మధ్య తెగిపోయి రెండు ముక్కలు అయిపోయింది తలకాయ కాస్త. ఆ విధంగా వాడిని సంహరించేశాట ఆ ధూమ్రాక్షుణ్ణి హనుమంతుడు. ఆ సంహరించిన దెబ్బకి ఇంకా రాక్షసులంతా భయపడిపోయేసి అందరూ లంకా నగరానికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారట. మిగిలిన రాక్షసులంతా కూడా బతికిన ఉన్న వాళ్ళు మాత్రం. దాంతో ఇంకా రావణాసురుడికి ఆ విషయం తెలిసింది. ధూమ్రాక్షుడి అంత గొప్పవాడు, వాడిని సంహరించారంటే ఇంకా ఆయనకి మనసులో భయం కలుగుతోంది. కానీ యుద్ధాన్ని దిగేశాడుగా, ఇంకేం వెనక తగ్గేదేముంది, తల ఎత్తుకుపోయి రోట్లో పెట్టాడుగా, రోకటి పోటు తప్పదు కాబట్టి సిద్ధపడ్డాడు. మళ్ళీ మధ్య వజ్రదంష్ట్రుని పిలిచాడు. నువ్వు శిక్షణ పొందిన వాడివి, నువ్వు యుద్ధ నైపుణ్యం తెలిసిన వాడివి, నువ్వు వెళ్ళి ఆ రామలక్ష్మణులు ఇద్దరిని సంహరించరా అని చెప్పి పంపించాడు. ఇంకా వాడు చిత్రమైన భుజకీర్తులున్నాయట వాడికి, వాడి కిరీటం కూడా చిత్రమైందట. అటువంటివన్నీ పెట్టుకుని వాడు బయలుదేరాడు. బయలుదేరుతూ వాడు రథానికి ప్రదర్శన చేసి నమస్కరించి అప్పుడు ఆ రథం మీద ఎక్కి కూర్చున్నట్టు వాడు ఆ వజ్రదంష్ట్రుడు. వాడికి కూడా అపశకునాలు ఎదురైనట. మేఘాలు లేని ఆకాశంలో ఉల్కలు రాలాయట. మళ్ళీ నక్కలు ఘోరంగా కూస్తున్నాయట. మృగాలు అవన్నీ పెద్దగా అరుస్తున్నాయట. వాడు ముందుకొచ్చి అరుస్తున్నాయి అవన్నీ. ఇంకా వాడు దక్షిణ దిక్కుగా బయలుదేరాడు. అక్కడ అంగదుడున్నాడు, అంగదుడు సైన్యంతో ఉన్నాడు. వెంటనే ఆ సైన్యం అంతా వచ్చి యుద్ధం చేయడం మొదలుపెట్టేసింది, అంగదుడి దగ్గర ఉన్న సైన్యం అంతా కూడా. ఇంకా వాళ్ళు హోరా హోరీగా యుద్ధం చేశారు. ఆ రాక్షసులు అబ్బా అవన్నీ చదువుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు వేసే బాణాలు కానీ, ఒక పక్క గుర్రాలు ఏనుగులు అన్నీ నుగ్గు నుగ్గు అయిపోతున్నాయి వానరుల దెబ్బకి. ఈ రాక్షసుల దెబ్బకు వానరులు కూడా వీళ్ళ దగ్గర ఉండే ఆయుధాలు గొప్పవి కదా, ఆయుధాల వల్ల వాళ్ళు బాగా దెబ్బలు తింటున్నారు. చేతులు నరకబడ్డ వాళ్ళు, కాళ్ళు నరకబడ్డ వాళ్ళు, మొండాలు నరకబడ్డ వాళ్ళు, రకరకాలుగా దెబ్బలు తగిన వాళ్ళు అలా యుద్ధరంగంలో పడిపోయినారు. అటువంటి ఘోర యుద్ధం జరుగుతుందట. అప్పుడు అంగదుడు అందరూ అంగదుడి దగ్గర నిలబడ్డారు. వానరులంతా అంగదుడిని ఆశ్రయించేశారు. అక్కడ అంగదుడు చూశాడు, ఓహో వీడు ప్రతాపంగా ఎక్కువగా ఉందని చెప్పి ఆ వజ్రదంష్ట్రుడిని వీడిని అటకాయించాలని చెప్పి వెంటనే అంగదుడు వచ్చేసాడు. అంగదుడు రాగానే వస్తూ వస్తూనే బండరాళ్ళు అని తీసుకొని వచ్చాడు వాళ్ళ మీద వేయడానికి. వచ్చేసరికి వాడట ఆ వజ్రదంష్ట్రుడు 1000 బాణాలు వేశాట. అబ్బా అంగదుడి మీద, అంత పెద్ద శరీరం మీద 1000 బాణాలు గుచ్చుకున్నాయి. కానీ దాన్ని అంతా లెక్క చేయకుండా ఆ అంగదుడు పెద్ద వృక్షం తీసి వేసి వాళ్ళ మీద వేస్తున్నట. ఎంతమంది అడ్డం వస్తే వాళ్ళందరినీ సంహరించుకుంటూ వెళ్ళిపోతున్నాడు అంగదుడు. పెద్ద బండరాయి తీసి వాడికి వజ్రదంష్ట్రుడి మీద వేశాట. వేయంగానే వాడి యొక్క రథము అశ్వాలు అని నుగ్గు నుగ్గు అయిపోయినట్ట. ఇంకా మళ్ళీ వాడు అంగదుడు పెద్ద పండ్లతో పూలతో ఉండి పెద్ద వృక్షాన్ని తీసుకొచ్చేసి దాన్ని గిర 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 తిప్పి అప్పుడు ఆ వజ్రదంష్ట్రుడి మీద వేశాట. వేసిన దెబ్బకు వాడు మూర్ఛపోయాట. మూర్ఛపోయి మళ్ళీ లేచి వాడు అంగదుడి మీద వచ్చేసి అంగదుడి వక్షస్థలం మీద గత వేసి కొట్టాట. కొట్టిన దెబ్బకి అయినా కూడా ఆ దెబ్బకు తట్టుకున్నాట అంగదుడు. తట్టుకొని ఇంకా వాళ్ళిద్దరూ రథాల నుంచి ఆయన దిగి ఈయన వచ్చేసి ముష్టి యుద్ధం కొంతసేపు చేశారట. హోరాహోరీగా చేశారట యుద్ధం. అది అయిపోయింది. మళ్ళీ అంగదుడు కాస్త పెద్ద వృక్షం తీసుకొచ్చాట. వాడేమో వజ్రదంష్ట్రుడేమో ఓ వృషభ చర్మంతో చేయబడిన డాలు మళ్ళీ ఖడ్గం తీసుకొని యుద్ధం చేశారట. ఇద్దరు ఒళ్ళు రక్తసిక్తం అయిపోయిందట, అట్ట యుద్ధం చేశారట. ఇంకా ఎంతసేపటికి వాడు మరణించడం లేని కోపంతో అంగదుడు ఏం చేశాడంటే ఆ వజ్రదంష్ట్రుడి యొక్క వరలో ఉండే కత్తి, వాడి కత్తే తీసి ఆ వాడి యొక్క శిరస్సు మీద తీవ్రంగా కొట్టాట. కొట్టిన దెబ్బకు వాడి శిరస్సు 2 ముక్కలైపోయిందట. అప్పుడు వానరులంతా ఇంకా అంగదుడిని తెగ మెచ్చుకునేసారు. చుట్టూ చేరి అందరూ జయ జయాధ్వానాలు చేస్తారు. ఎందువల్లంటే వాడు అంత బాణాలు వేసి వాళ్ళని విసిగించాడు. వజ్రదంష్ట్రుడు మాత్రం దాన్ని తట్టుకోలేపారు. ఆ శరపరంపరకి వాళ్ళు తట్టుకోలేపారు. అటువంటిది రక్షించాడు కాబట్టి జయ జయాధ్వానాలు చేస్తే ఎట్టుందంటే దేవతలతో పరివృతమైనటువంటి ఇంద్రుడిలాగా ఉన్నాట ఆ అంగదుడు. అలాంటి సన్నివేశం జరిగింది. ఇంకా ఈయన కూడా చనిపోయిన విషయం తెలిసింది.
ఈ రావణాసురుడికి. వాడికి ఇంకా తెలుస్తున్నది అంతంత బలవంతులే మరణిస్తున్నారు యుద్ధం చేసి. ఏది వానరుల చేతిలోనే, ఇంకా రామలక్ష్మణుల దాకా యుద్ధం పోలేదు. ఇక్కడ వీళ్ళ ముందు పక్కుండే వాళ్ళ దగ్గర మరణిస్తున్నారంటే ఇంకెంత కష్టం ఉంటుంది వాడికి. అయినా కూడా వాడు అకంపనుని పిలిచాడు. వాడిని బాగా ఇంకా పొగిడేశాడు. నీ అంతటి వాడు లేరు, నువ్వు యుద్ధం నైపుణ్యం అని తెలిసిన వాడివి, అందుకని నువ్వు యుద్ధానికి పో అని చెప్పి వాడిని ప్రోత్సహించాడు. అకంపనుడు కూడా బాగా యుద్ధం చేయాలంటే వాడు చాలా ఉత్సాహం వాడికి. ఎప్పుడెప్పుడు యుద్ధానికి పంపిస్తారో వాడు కాసుకోన్నాడు పైన. ఇంకా అందుకని వాడు యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరుతూ వాడికి బయలుదేరితే వాడికి అపశకునాలు ఎదురైనట్ట. వాడు ఎడమ కన్ను అదిరిందట. రథ అశ్వములేమో దైన్యం చెందాయట. అంటే యుద్ధానికి పోదాం ఉత్సాహం వాడికి లేదు. ఇంకా వాడి కంఠస్వరం గద్గదం అయిపోయిందట, ముఖం పాలిపోయిందట వాడికి. అయినా కూడా వాడు లెక్క చేయకుండా ఇవంతా మామూలేలే అన్నట్టుగా బయలుదేరాడు. ఇంకా ఆకాశంలో మేఘాలు వచ్చి సూర్యుని కప్పేసేట, అంత చీకటి వ్యాపించిందట. ఆ పక్షులు మృగాలు అన్నీ వచ్చి వాడి ముందుకే వచ్చి అరుస్తున్నాయట. అట్లాంటి అపశకునాలు ఎదురైనా కూడా వాడు లెక్క చేయకుండా ముందుకు బయలుదేరాడు. ఇంకా అక్కడంతా వీళ్ళు వెళ్ళే రథాల వల్ల, గుర్రాల వల్ల, ఏనుగుల వల్ల దుమ్ము విపరీతంగా వ్యాపించిందట. ఆ దుమ్ము వల్ల ఒకరికొకరు కనిపించకుండా అయిపోయిందట. ఎవరు రాక్షసుడో ఎవరు వానరుడో తెలియనంత పరిస్థితి వచ్చేసిందట. దానివల్ల వానరులు వానరులే చంపుకునే పరిస్థితి, రాక్షసులు రాక్షసులే చంపుకునే పరిస్థితులు ఒక్కోసారి వచ్చిందట. అంత ఘోరమైన స్థితి అయిపోయింది అక్కడ. ఇంకా వీడు అకంపనుడు శర పరంపర వదలడం పెట్టాడు. వాడి దగ్గర ఎక్కువ బాణాలు ఉపయోగించాడు వాడు. ఆ దెబ్బకు వానరులకు అందరికీ గాయాలైపోయినాయట. దాంతో వానరులంతా పరిగెత్తిపోతున్నారు, వీడి దెబ్బకి తట్టుకోలేకపోతున్నారు. రాక్షసులందరినీ ఏమో ఎదిరించి యుద్ధం చేసి వాళ్ళని తరిమేస్తున్నారు, కానీ ఈ అకంపనుడు వేసే బాణాలు తట్టుకోవడం కష్టం ఉందట వాళ్ళకి. అందువల్ల వాళ్ళు పరిగెత్తుకుంటూ హనుమంతుడి దగ్గరికి వెళ్ళిపోయినారు. హనుమంతుడి దగ్గరికి పోయేసరికి హనుమంతుడు చూశాడు, ఏమి ఇంత ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు వీడని చెప్పేసి ఆయన వచ్చేసాడు. ఆయన వచ్చేసి ఒక పెద్ద కొండని తీసుకొచ్చేసేసి హనుమంతుడు దాన్ని గిర్ర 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 తిప్పుతూ తనకి ఎదురు వచ్చిన వాళ్ళందరినీ, ఆ రాక్షసుల యొక్క గుర్రాలు కానీ ఏనుగులు కానీ అన్ని తొక్కుకుంటూ దాంతో వేసి కొట్టుకుంటూ కొట్టుకుంటూ అందరిని చంపుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయేసి అకంపనుడు దాకా వెళ్ళిపోయాడు. ఇంకా అకంపనుడు చూశాట, ఎంత ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు ఈ హనుమంతుడు అని చెప్పేసి చూస్తే అకంపనుడు చూశాడు. మళ్ళీ ఇంకో బండరాయి తీసుకొచ్చాడు హనుమంతుడు. వచ్చి వాడి మీద వేయడానికి తీసుకొచ్చాడు. ఏంగానే ఇప్పుడు అర్ధచంద్రాకారంగా ఉండే బాణాలు వేసి ఆ అకంపనుడు ఆ బండరాయిని కాస్త ముక్కలు ముక్కలు చేసాట. ఇంకా చూశాట హనుమంతుడు, ఇంకా ఇవి ఉపేక్షించకూడదని చెప్పేసి ఒక పెద్ద నల్ల మద్ది చెట్టుని పెకలించేసి తీసుకొచ్చి దాన్ని భీకరంగా గిర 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 తిప్పాట. తిప్పుతూ అనేక మంది రాక్షసుల్ని సంహరించాట. అప్పుడు ఈ అకంపనుడు ఇంకా చూడలేక 14 బాణాలతో హనుమంతుడు కొట్టాట.
ఆయన శరీరం అంతా పుష్పించిన అశోక వృక్షంలాగా అయిపోయిందట, పొగరలేని అగ్నిలాగా అయిపోయిందట. అప్పుడు ఇంకా మారుతి ఇంకా ఆగలే ఆయన. వెంటనే పెద్ద వృక్షాన్ని పెకిలించి అతడి శిరస్సు మీద, అకంపడి శిరస్సు మీద వేసి కొట్టాడు. కొట్టిన దెబ్బకు ఆ శిరస్సు కాస్త బద్దలైపోయిందట. ఇంకా రాక్షసులంతా భయంతో గసపెట్టుకుంటూ చెమటలు కారుకుంటూ ఎక్కడి వాళ్ళక్కడ లంకా నగరానికి పారిపోయే వాళ్ళని పట్టుకోమని తంతున్నారట ఈ వానరులు. అట్లా యుద్ధం జరుగుతున్నది. వాళ్ళు ఇంక తట్టుకోలేక పరిగెత్తి పరిగెత్తి లంకా నగరంలోకి వెళ్ళిపోయారట. వెళ్ళిపోగానే ఇంకా వానర వీరులంతా వచ్చి హనుమంతుడిని తెగ పొగిడేశారట. ఆ అకంపని బాణాలు అందరికీ గుచ్చుకున్నాయి పాపం. అందువల్ల వాళ్ళందరూ వచ్చి మెచ్చుకుంటున్నారు. ఇంకా రామలక్ష్మణులు, సుగ్రీవుడు అందరూ వచ్చేసి మెచ్చుకున్నారు. అబ్బా ఏమి యుద్ధం చేసేవాడితో, వాడు చేసిన ప్రతాపం అంతా ఇంత కాదు, పైన వాడు అన్నాడు వాడు రథసారథితో, ఎక్కువ చంపబడుతున్నారు వానరుల చేత అని చెప్పి అక్కడికి తీసుకుపోయిన రథాన్ని అని చెప్పి అక్కడికి పోయి మరి చంపాడు వానరులందరినీ. అందువల్ల అందరికీ బాధ అనిపించేసింది. అటువంటి వాడిని కూడా జయించాడని చెప్పేసి ఆంజనేయ స్వామిని తెగ మెచ్చుకున్నారు వాళ్ళంతా అనడంతో ఈ 56వ సర్గ పూర్తయింది. 57వ సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.